ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణానికి అనువైన స్థలాలను పరిశీలించిన కలెక్టర్. అన్ని హంగులతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నెలకొల్పుతున్న Young India integrated residential school వసతి గృహ సముదాయాల నిర్మాణాల కోసం ఎంపిక చేసిన స్థలాలను కలెక్టర్ ఇలా త్రిపాఠి మంగళవారం పరిశీలించారు. ఆర్మూరు శివారులోని పీపీ రోడ్డులో గల స్థలంతో పాటు అంకాపూర్ శివారులోని స్థలాన్ని స్థానిక రెవెన్యూ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో సందర్శించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణానికి అనువైన పరిస్థితులు, అనుకూల వాతావరణం, రవాణా సదుపాయం, విద్యార్థులకు ఏ మేరకు భద్రత ఉంటుంది, నేల స్వభావం తదితర అంశాలను నిశితంగా పరిశీలించారు. సమగ్ర వివరాలతో ప్రతిపాదనలు పంపాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అధునాతన వసతి సదుపాయాలతో సమీకృత రెసిడెన్షియల్ పాఠశాలలను ఏర్పాటు చేస్తుందని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన విద్యార్థులందరికీ ఒకే సముదాయంలో అన్ని అధునాతన సౌకర్యాలతో వసతిని కల్పిస్తూ ఉన్నత ప్రమాణాలతో కూడిన నాణ్యమైన విద్యను అందించాలనే సంకల్పంతో అందరికీ ఆదర్శంగా నిలిచేలా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రభుత్వం అందుబాటులోకి తెస్తుందని అన్నారు. ఇప్పటికే మంజూరీలు తెలుపబడిన ఆయా నియోజకవర్గాలలో వీటి నిర్మాణాలు ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ వెంట Armoor sub collector Abhigyan Malviya, trainee collector Caroline Chiktian Mavi, revenue engineering విభాగం సంబంధిత శాఖల అధికారులు ఉన్నారు. Nizamabad జిల్లా పౌర సంబంధాల అధికారి గారిచే జారీ చేయడమైంది.
से निकल जाता है और प्रोटेक्शन के लिए हम लोग स्टोन मशीनरी वाल देते हैं, तो वो हिल का पानी तो मैम नहीं आता अंदर।
You have a vector.
ఆహా, ఊర్లోనా?
నుంచి రావాలి మొత్తం ల్యాండ్ అంతా. అటు నుంచి మళ్ళీ ఒక
బీటీ రోడ్
కొంచెం రైట్కి వెళ్ళి వెళ్ళాలి మేడం.
సర్వే నెంబర్ మేడం, ఈ
ఈ పోతుంది,
పోదా?
మేడం
వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, పోదాం.
జరుగుతుంది లొకేషన్
మనకు లేదు, అక్కడనే అప్పుడు అక్కడనే.
ఏ ఉంది సర్వేర్ గారు, దీనిలో ఈ సర్వే నెంబర్ లొకేషన్ స్కెచ్ ఉంది కదా మీరు, అది ఫైల్ లేదా?
స్కెచ్ నీ దగ్గర ఉన్నది కదా.
ఇది మొత్తం రెవెన్యూ ల్యాండ్.
వచ్చిందా సార్? వచ్చి జీపీ.
అగ్రికల్చర్
రోడ్ ఉంది మేడం. ఈ బౌండరీ మొత్తం ఆర్మూర్ టు పిప్రి కనెక్టింగ్ ఉంది మేడం. ఇది కూడా మన బైపాస్ దగ్గర ఇక్కడ చెరువు ఉంటుంది.
తయారు చేపియండి. మా ఈ సెక్షన్లో మాట్లాడి మళ్ళీ అక్కడ నుంచి ఎన్ఓసి వస్తుందో రాదో ఏమో అది చూడాలి.
This is the headquarters, two three kilometers. On the other side, यहाँ पे uncle.
But Nizamabad say pass करता Okay, దీని ప్రపోజల్ మీరు మా ఈ సెక్షన్లో ఫాలో అప్ చేయండి.
Yes.
టోటల్ ఎంత లొకేషన్ స్కెచ్ అవి అన్నీ సబ్ కలెక్టర్ సార్తో తీసుకొని మాకు పంపించాలి. జరిగింది.